ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను రివ్యూ చేయబోతున్న సాంగ్ సోలో మూవీ నుంచి నా ప్రేమ కథకు నేనే కదా విలను. ఈ సాంగ్ రాసింది రామజోగయ్య శాస్త్రి గారు, పాడింది హరిచరణ్ గారు, మ్యూజిక్ చేసింది మణిశర్మ గారు. అయితే ఈ మూవీకి డైరెక్షన్ చేసింది మాత్రం పరశురామ్ గారు, ప్రొడ్యూసింగ్ చేసింది మన ప్రజెంట్ జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, విశాఖ సౌత్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రజెంట్, మన వైజాగ్ వాసి, దీనికి ప్రొడ్యూసింగ్ చేశారు. అయితే ఈ సాంగ్ యొక్క ప్రధాన అంశం ఏంట్రా అంటే, ఒక వ్యక్తి ఏ విషయంలోనైనా సరే త్యాగం చేయొచ్చు, కానీ ప్రేమ అనే విషయంలో త్యాగం చేస్తే ఎంత నొప్పి అనుభవించాల్సి వస్తుందనేది ఒక సాంగ్ రూపంలో మెయిన్ రామజోగయ్య శాస్త్రి రాసినటువంటి లిరిక్స్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. అలాగే హరిచరణ్ గారు ఆయన పాడిన విధానం సూపర్గా పాడారు ఈ సాంగ్ కూడాను. మ్యూజిక్కి అక్కడ టండడండడండడండడండం ఆయన మణి మణిశర్మ గారు ఇచ్చిన మ్యూజిక్ కూడా వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. మణిశర్మ గారి మ్యూజిక్లో మనం ప్రత్యేకంగా ఆయన గొప్పతనం చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు నా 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 వరకు వస్తే. సో ఇక్కడ లిరిక్స్ మాత్రం వేరే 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 లెవెల్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆయన పాయింట్ ఏంటి, ఆయన ఒక్క అంటే ప్రేమను త్యాగం చేస్తే ఆ పెయిన్ ఏ విధంగా ఉంటుందని ఒక లైన్ చెప్తే ఆయన రాసిన ఆ లైన్స్ మాత్రం బాబోయ్ మామూలుగా లేవు. నిజంగా నేను ఈ సాంగ్ కంప్లీట్గా విన్న తర్వాత సో ఏ విషయంలోనైనా సరే యువత ఏ విషయంలోనైనా సరే మీరు త్యాగాలు చేయండి, ప్రాబ్లం లేదు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని కేవలం ఒక లవ్ విషయంలో మాత్రం త్యాగం చేస్తే మాత్రం అది ఎవడో అనుభవించడు, మీరే అనుభవిస్తారు. అది ఇక్కడ దీని టైటిల్ కూడా చూడండి, నా ప్రేమ కథకు నేనే విలన్ అనే స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్సలెంట్గా అసలు ఆయన ఎగ్జిక్యూట్ చేయడం అయితే మాత్రం ఎక్సలెంట్గా రాస్తారు లిరిక్స్. సో రివ్యూలోకి వెళ్ళిపోదాం. నా ప్రేమ కథకు నేనే కదా విలను, నా రాత నాది తప్పు ఎవరిదనను. నా ప్రేమ కథకు నేనే కదా విలను, తప్పు ఎవరి మీద వెయ్యను. ఫ్రెండ్స్ చెప్తారు, అలాగే మనకు తెలిసిన శ్రేయోభిలాషులు చెప్తారు, నేను వినలేదు, నా ప్రేమ కథకు నేనే విలను అని చెప్పడం జరిగింది. అరే గుండె తీసి దానమిచ్చినాను, ప్రేమ కన్నుడల్లే పొంగిపోయాను. ఆ ధ్యా ఆ త్యాగం చేసేటప్పుడు, ఆ ప్రేమను కూడా త్యాగం చేసేటప్పుడు చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, నేను అమ్మాయి కోసం నేను త్యాగం చేశాను రా, నాకేం ప్రాబ్లం లేదురా, నేను నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను కాబట్టి త్యాగం చేస్తాను, తప్పేముంది అని చెప్పేసి తర్వాత అనుభవించేటప్పుడు తెలుస్తుంది నిజంగా.
కనరాని గాయమైపోని పోని కన్నీటి తడి నీలోన దాచినాను. త్యాగం చేసిన తర్వాత అప్పుడు గాయం అయిందని అప్పుడు గ్రహించాడట. అది ఎలా అంటే ఆ కన్నీటితో తనే తను తానే ఇదంతా నేను చేసుకున్నాను. అది ఎక్సలెంట్గా వివరించాడు. నిజంగా రామ్ జోగయ్య శాస్త్రి గారికి సెల్యూట్ చేయాలి ఈ లిరిక్స్కి మాత్రం. ఏమి చెప్పను మామ, అరే ఎంతని చెప్పను మామ, ఆడి తప్పని ప్రేమ ఇది గాడి తప్పిన ప్రేమ, విశ్వదాభిరామ వినరవేమ గొంతు దగిన గలమేర ప్రేమ. అరే విశ్వదాభిరామ వినరవేమ అంటే వినండ్రా, ఫీల్ అయ్యిందంటే గొంతు కూడా దిగదు అనేసి ఎక్సలెంట్గా వివరించారనమాట. నిజంగా ఇందులో అర్థం మెయిన్ సాంగ్ భలే ఉందిరా అబ్బా. విశ్వదాభిరామ వినరవేమ అంటే ఈ డ్యాన్స్ చేయడానికి కాదు, ఇది మెయిన్ తెలియజేయడమే ఈ సాంగ్ అసలు మెయిన్ ఉద్దేశం. సాంగ్ మ్యూజిక్ టండడండడండడండడండ బాగుందిరా మ్యూజిక్ అని చెప్పేసి ఎంజాయ్ చేయడం కాదు, మొత్తం సాడే ఇందులో. కన్ను నాది వేలు నాది చిటికలోన చీకటాయ జీవితం. కన్ను నాదే వేలు నాదే పొడిచేసుకున్నాను, చిటికలోనే మొత్తం చీకటి అయిపోయింది. వాడిపోదే వీడిపోదే ముళ్ళులాగా గిల్లుతోంది జ్ఞాపకం. అసలు ఈ జ్ఞాపకం అనేది అసలు వీడిపోవట్లేదు. అసలు ఎలా ఎంత ప్రయత్నం చేసినా సరే ముళ్ళులాగా గుచ్చుతూనే ఉంటుంది. ఆ జ్ఞాపకాలు అసలు మర్చిపోలేకపోతున్నాను. అసలు ఏ పెద్దమ్మ కూర్చిందో నెత్తి మీద పోటుగాడిలాగా పాటించ మర్యాద. ఏ పెద్దమ్మ కూర్చిందో నెత్తి మీద అంటే నా మీద ఏదో పూనకం వచ్చి ఉంటుంది. నిజంగా పోటుగాడిలాగా అసలు త్యాగం చేశాను నిజంగాను ఆ టైంలో. ఎక్సలెంట్గా అసలు నిజంగా ఏం లిరిక్స్ రా స్వామి. నా కొమ్మను నేనే నరుక్కున్నాను కాదా, తలచుకుంటే పొంగుతోంది బాధ. ఏమి చెప్పను మామ, హరి ఎంతని చెప్పను మామ. అమ్మ లేదు నాన్న లేడు, అక్క చెల్లి అన్న తంబి లేరులే, అన్ని నువ్వే అనుకున్న ప్రేమ అన్నీ నువ్వే అనుకున్నా, చేతులార చెయ్యి జారిపోయలే. ఈ సోలోను లైఫ్లోను ఒక్క క్షణము ఎందుకు వచ్చిందో ఎంత కాంతి వెళ్ళిపోను. నా లైఫ్లోకి నువ్వు వచ్చావు ఒక కాంతిలా, ఒక్క క్షణం ఉండిపోవడానిక. ఏం లిరిక్స్ నిజంగా ఎక్స్ట్రాడినరీ లిరిక్స్. సర్లే అనుకున్నా సర్దులేకుంటున్నా అగ్నిగుండం మండుతోంది లోన.
ఏమి చెప్పను మామ, హరి ఎంతని చెప్పను మామ, ఆడి తప్పని ప్రేమ ఇది గాడి తప్పిన ప్రేమ, విశ్వదాభిరామ వినరవేమ, గొంతు దిగని గర్ల మేర ప్రేమ. ప్రేమ విషయాల్లో త్యాగాలకు వెళ్ళిపోతే అసలు గొంతు కూడా దిగదు బ్రో, అర్థం చేసుకోండి. దయచేసి ఏనైనా మీరు సాక్రి దేనైనా సాక్రిఫైస్ చేయండి, కానీ ప్రేమ విషయాల్లో కొన్ని కొన్ని కుటుంబ సభ్యుల మాటలు వినాలి, అలాగే స్నేహితుల మాటలు కూడా వినండి. ఇది ఈ సాంగ్ మెయిన్ ప్రత్యేకత. సో నేను చెప్పేది ఏంట్రా అంటే డెఫినెట్గా ఈ సాంగ్లో కొంతమందికైనా యూజ్ అవుతుంది ఈ సాంగ్. నిజంగా ప్రేమించే వాళ్ళైతే మాత్రం ఏదో కాలక్షేపం కాకుండా నిజంగా ప్రేమించే వాళ్ళు, జీవితాంతం లైఫ్ని తనతో ఊహించుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా త్యాగాల జోలికి పోవద్దు. మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. అదేంట్రా అంటే ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా చేసినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారిని నేను కొన్ని నెలల క్రితం కలవడం జరిగింది. యాజ్ ఏ స్టోరీ రైటర్గా నేను నా నరేషన్ చెప్పాలని అనుకున్నా. అయితే ఆయన పొలిటికల్గా కొంచెం బిజీగా ఉండడం వల్ల ఆయన నాకు అప్పుడు అవకాశం ఇవ్వలేదు. అయితే ఇప్పుడు కొంచెం బిజీగా ఉండడం వల్ల కుదరడం లేదు ఆయనకి. త్వరలోనే నా నరేషన్ వింటానని చెప్పారు, ఆయన నాకు మాట ఇచ్చారు. అలా జరిగి అది ఇంప్లిమెంటేషన్ వరకు వెళ్ళాలని మీరందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. డెఫినెట్గా అలా జరుగుతుందేమో అని మీరు కూడా ఆశించండి. మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. Thank you.